వేద జిజ్ఞాసులందరికీ కూడా నమస్కారము. ఇది ఇప్పుడు చెప్పబోయే విషయము సృష్టి గురించి అని ఆయన అడిగాడు. ఇంకా మూడు భాగాలు యాడుందని అర్థము కాకోకుండా చెప్పవద్దు మీరు, కాబట్టి అర్థమయ్యేటట్లు వీళ్ళకు చెప్పాలి. పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివిహి అని వేదమంత్రంలో పురుష సూక్తంలో ఒక మంత్రం ఉంది. అనగా ఒక్క పాదములోనే ఈ సృష్టి అంతయు ఉంది. సృష్టి మొత్తము భగవత్ స్వరూపము నిండి ఉంది అన్నమాట. ఎంత అంటే అంతులేనంత, ఎంతన్నా పైకివో, ఎంతన్నా ఇటువో, ఎంతైనా ఇటువో, ఎంత పోయినా కూడా అంతు లేకుండా ఉంది. మనకు ఆకాశం ఉంది అనుకుంటాం, మధ్యలో కొంత దూరమే మన ఆకాశం అడ్డం ఉంది. అది ఆకాశం కాదు. ఆకాశం అంటే ఏమిటి? ఖాళీ స్థలం. ఎంత పోయినా ఇక్కడి నుంచి చూస్తే అట్లుంటుంది, నీలి మేఘముగా, బ్లూ కలర్గా అట్లా ఉంటుంది. ఇట్లా ఎంత దూరం పోయినా ఏమి ఉంటాయంటే ఈ నక్షత్రాలు, సూర్యులు, భూములు మొత్తము ఎన్ని ఉన్నాయంటే కోటాను కోట్లు, ఎంచుకోనికే సాధ్యము కాదు. ఇవి ఎప్పుడైనా ఎవరైనా ఎరిగి ఉందురా? ఎవరికి తెలియదు. ఒక చిన్న సామెత, ఈ నక్షత్రాలన్నీ ఎన్ని ఉంటాయి అని ఒకడు ప్రశ్న అడిగినాడంట. అంటే ఆ చెప్పేవాడు ఒక చాటలో ఇన్ని గింజలు తెచ్చి బియ్యం లాంటివి ఇదో ఇన్ని ఉన్నాయి అన్నాడట. అంటే మనకు అర్థం చేసుకుంటే ఇక ఎన్ని ఎంచుకోవడానికే సాధ్యము కాదవి. ఒక ప్రదేశానికి నీహారిక అని పేరు. ఈ నీహారికకు ఆ ప్రదేశానికి అంతయు కూడా 10 కోట్లు, 10 లక్షల కోట్లు అన్నమాట ఈ యొక్క నక్షత్రాలన్నీ. అటువంటి నీహారికలకు ఈ నేబ్యులాలు అనేటివి, అంటే ఇవి పాలపుంత అంటారు. అంటే ఈ పాలపుంతలు మళ్ళీ 10 లక్షల కోట్లు అవుతాయి ఒక్కొక్క దానికి. ఈ రకంగా ఎంచుకోవడానికి ఎవరికీ సాధ్యము కాదు. ఎన్ని నీహారికలు, ఎన్ని పాలపుంతలు, ఒక పాలపుంతకు మళ్ళీ 10 కోట్లు, 10 లక్షల కోట్లు ఈ యొక్క నక్షత్రాలు ఉన్నాయి. ఎన్ని, ఎంత స్థలం ఉంది, ఎంత ఇదంతయో కలిసి ఒక్క పాదములోనే, భగవంతుని యొక్క పాదములోనే. మిగతా మూడు పాదముల స్థలం ఖాళీ ఉంది. అది సృష్టి చెయ్యడు.
అది ఎందుకు పెట్టాడు అంటే ముక్తి పొందిన జీవులు అక్కడికి పోయి అక్కడ అన్ని స్వేచ్ఛ ఆ స్వేచ్ఛ ఆచారముతో కావలసిన ఆనందాన్ని భగవంతుని చేరి పొందుతూ ఉంటారు. అటువంటి భగవంతుడు ఎంత గొప్ప చూడండి, బాగా ఆలోచించండి. భగవంతుడు అంటే ఎవరు? మనం ఇంట్లో కొలుసుకునే పటంలో బొమ్మ కాదు, ఇది ఇంత చిన్న బొమ్మ. మరి గుడిలోకి పోతే ఇంకొంచెం పెద్ద బొమ్మ. ఈ విధంగా అన్ని బొమ్మల రూపంలో ఉన్నవి అన్నీ కూడా ఒకప్పుడు ఉండిపోయినటువంటి మానవులు, భక్తులుగా ఉండినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ ఒక్క ఓంకార పరమాత్మనే స్మరిస్తూ యజ్ఞాలు చేస్తూ జీవించారు. ఈ లోకంలో పోయినారు. ఇక మన వాళ్లకు రూపము కావాలి ఏదో ఒకటి అని కొన్ని రూపాలు తయారు చేసి పెట్టారు. వాటికి కొన్ని కథలు రాసి పెట్టారు. వాటికి ఆ రూపాలకు గుళ్ళు, గోపురాలు, యాత్రలు, క్షేత్రాలు అని పేరు పెట్టి తయారు చేశారు. కానీ నిజమైనటువంటి సృష్టికర్త పరమాత్మకు తాను లేని చోటు లేదు, ఆయనకు రూపము లేదు. ఇది బాగా తెలుసుకోవాలి. అంటే ఈ నాలుగు భాగాలు ఒక భాగములోనే ఇన్ని సముద్రాలు, నదులు, భూములు అన్నీ ఉన్నాయి. భూమి అంటే ఈ ఒక్క భాగానికంటే 10 లక్షల 13 లక్షల రెట్లు పెద్దది సూర్యగోళం ఈ భూమి కంటే. అటువంటి సూర్యులు, ఇంకా పెద్ద సూర్యులు, నక్షత్రాలన్నీ కూడా ఎంచుకోలేనన్ని కోటాను కోట్లున్నాయి. ఎంత పెద్ద పరమాత్ముడు, ఎంత గొప్పవాడు, ఊహకే అందనిది. పరమాత్ముడు ఎంతెత్తు ఎంతలా ఉన్నాడు అంటే ఊహించుకోవడానికే సాధ్యము కాదు. అటువంటి గొప్ప పరమాత్ముని ఒక చిన్న బొమ్మగా ఉండు అని చెప్పేసి మనం టెంకాయ కొడతాం, భూ పెడతాం, తిను స్వామి అంటే ఏమిటి? ఇది అజ్ఞానము కాక మరి ఏమవుతుంది? అంత గొప్ప పరమాత్మ, అంతులేనటువంటి పరమాత్మ. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం తేన త్యక్తేన భుంజీత మాగ్రద కస్య స్విద్ధనం. అనగా ఈశ్వరుడు మొత్తము ఈ నివాసం అంతయు కూడా మనకు కనిపించే ప్రతి అణువులోనూ ప్రతి చోట నిండి ఉంది ఆ యొక్క పరమాత్మ తత్వం. మనదేమీ లేదు. మన శరీరము, మన జీవుడు, మన జీవునిలో కూడా ఆ పరమాత్మ తత్వమే నిండి ఉన్నది. ఆ పరమాత్మను మనం తెలుసుకోవాలి. ఆ పరమాత్మ మనకు ఏమి బోధించాడు, ఈ బోధించినటువంటి జ్ఞానాన్ని మనం చేస్తున్నామా లేదా అనేటటువంటి ప్రతివారు విమర్శ చేసుకోవాలి. ఊరికే ఏదో చేస్తున్నాము, వస్తున్నాము, పోతాము అనుకోకండి. కృష్ణుడు అర్జునునికి తన యొక్క విశ్వరూపము చూపమంటే, నాయనా ఈ మాంసపు నేత్రములతో చూడలేవు ఈ విశ్వాన్ని, నీకు జ్ఞాననేత్రం ప్రసాదిస్తాను, ఈ జ్ఞాననేత్రముతో చూడుము అంటారు. అంటే అర్థము జ్ఞానము, జ్ఞానముతో ఈ యొక్క సృష్టిని మొత్తము తెలుసుకోవచ్చు. జ్ఞానము లేకుండా ఉంటే మనకు కనిపించే బొమ్మే దేవుడు, ఇదే లోకం. పిల్లోళ్ళు మీరు ఊరకండరిమ్మా. ఈ రకంగా ఇంత గొప్ప పరమాత్మని ఇంత చిన్నగా చూపిస్తే అది పరమాత్మ తత్వం ఎట్లా అవుతుంది? కించిత్తు కూడా తావు లేకుండా నిండి ఉన్నాడు మొత్తం. కాబట్టి త్యాగభావముతో నీవు అనుభవించుము. ఇదంతా పరమాత్మదే, నాదే అంటున్నాడు దేవుడు. మొత్తం ఈ సృష్టిలో ప్రతి ఒక్క వస్తువు నాదే, మీది ఏమీ లేదు. కాబట్టి మీరు ఉన్నంత వరకు త్యాగభావముతో లోకానికి ఉపయోగకరంగా చేసేటువంటి పనులు చేస్తూ లోకానికి మేలొచ్చేటివి మాత్రమే పూజ అనబడతాయి, ఇతరత్రని పూజలు కావు. చేస్తూ నేను ఉన్నెన్నాళ్ళు ఈ విధంగా చేస్తాను స్వామి, తరువాత నేను పోయిన తర్వాత వచ్చే వాళ్లకు కూడా ఈ యొక్క సంపదలు, ఈ యొక్క భోగభాగ్యాలు ఉంచాలా అనే దృష్టితో మనము భగవంతుని పూజించాలి. ఎందుకంటే ఆయన ఏం చెప్పాడు? మీది కాదు అంటున్నాడు. మీది అని ఎప్పుడు అనుకుంటివో దాన్ని వదిలేయాలంటే నీకు దుఃఖం వస్తుంది. నీకు దుఃఖం వస్తే ఇక్కడే ఉండిపోతావు, భగవంతుని చేరుకోలేవు. ప్రకృతిలోనే రకరకాల జన్మలు ఎత్తుకుంటూ పుడుతూ చస్తూ భగవంతుని చేరుకోకుండా ఇక్కడనే నిలిచిపోతావు. ఎందుకంటే నువ్వు ఈ ప్రకృతిని కోరుతున్నావు, ప్రకృతిలోనే నిన్ను పెడతాడు. మనం కోరే ధనము ప్రకృతి, బంగారం ప్రకృతి, మనం ప్రతి వస్తువు తినేది, చూసేది, కొనేది ప్రతి ఒక్కటి అన్నీ కూడా ప్రకృతియే. బంగారం ఒకటే, కానీ వస్తువులు మాత్రం అనేకంగా చేస్తారు, రూపాలు. అదే భగవంతుడు చేసేది. కాబట్టి ఈ ప్రకృతి ఒక భాగములో ఇన్ని సృష్టి ఉన్నాయి. ఆ మూడు భాగాల్లో శూన్యము, ఇంకా ఏమీ లేదు. ఎంత పైకి పోయినా కూడా అంతము లేదు, ఎక్కడ కూడా కప్పు అనేది పైన లేదన్నమాట. అంత అనంతమైనటువంటి పరమాత్మ తత్వము ఈ విశ్వమును తెలుసుకుంటే మనకు పరమాత్మ తత్వము అర్థమవుతుంది. ఈ విశ్వ ప్రపంచాన్ని తెలుసుకోకపోతే మనకు ఎంతకాలం ఉన్నా కనిపించేది ఇదే లోకము.
కనిపించేటటువంటి ఈ తిండి, ఈ డబ్బు, ఇదే దేవుడు, ఇదే మనకు ఇంకా వేరే ఏమి లేదు అని అక్కడే పడి ఉంటాం. కాబట్టి ఈ జీవుడు లేచిపోతే ఈ శరీరంలో నుంచి ఎక్కడికి అన్ని గ్రహాల్లోకి తిరుగుతాడు. అన్ని గ్రహాల్లోకి తిరిగి 13 రోజులు 12 రోజులు తిరిగి 13వ జన్మకు మళ్ళీ జన్మకు రావడానికి ప్రయాణమవుతాడు. అంతవరకు భగవంతుని యొక్క ఆజ్ఞ మేరకు సంచరిస్తూ ఉంటాడు జీవుడు. అటువంటి జీవుడు కూడా ఈ లోకమునందే ఒక పాదములోనే అన్నీ చరిస్తూ అన్నీ చూస్తూ పైన అనంతముగా ఉండేటటువంటి గ్రహాలను అంతరిక్షాలను అన్నిటినీ తిరుగుతూ ఉంటాడు. జన్మకు కావలసినటువంటి శక్తి ఆ ఆత్మకు పరమాత్మ ఇస్తూ ఉంటాడు. 12 రోజులు తిరిగినాక 13వ రోజు జన్మకు సిద్ధమవుతాడు. చూడండి, అటువంటి వాళ్ళు కూడా మూడు భాగాలు ఉండేటటువంటి పరమాత్మ తత్వము, ఖాళీ ప్రదేశము, ఆకాశము, అది అంతయు కూడా అటువంటి జీవుడు కూడా పోడు అవతలికి. మోక్షములేకి అటువంటి జీవుడు కూడా పోడు. 12 రోజులకు ఎంత తిరుగుతాడు అంతే. కానీ మోక్షము పొందితే, మనం పుణ్యము సంపాదించుకొని మోక్షము పొందినప్పుడు ఆ మూడు భాగాలు ఉండే ప్రదేశానికి పోతాడు. ఒక్కసారి ఊహించుకుంటే ఆ మూడు భాగాలు ఎంత ఉంటుంది లెక్కేసుకోండి. ఈ భూమి, సముద్రాలు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గోళాలు ఎన్ని ఉన్నాయి అంతులేని, ఎన్ని కలిసి ఒక భాగమైతే ఇంకా మూడు భాగాలు ఉంటా. పరమేశ్వరుడు ఎంత గొప్ప, అంతటి గొప్ప పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి. మనము ఏదో గుళ్ళోకి పోయి టెంకాయ కొట్టాం, దైవ దర్శనం అయింది అంటాం. ఏమిటి దర్శనం? అది ప్రకృతిలోని ఒక బొమ్మ దర్శనం అంతే. మనలాగా పుట్టి వాళ్ళు పోయినారు భక్తులుగా ఉండి. ఆ బొమ్మలను చూసి మాకు అది కావాలి స్వామి, ఇది కావాలి స్వామి అని కోరుకుంటే అవి ఏమి ఇవ్వవు. ఇచ్చేవాడు, తీసుకునేవాడు, పుట్టించేవాడు, పుట్టిన తర్వాత పెంచేవాడు, పెంచిన తర్వాత మళ్ళీ వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఈ జీవుణ్ణి తీసుకుపోయేవాడు, మళ్ళీ ఇంకో దేహములో ప్రవేశపెట్టేవాడు, ఇదంతయో ఆ పరమాత్మ తత్వం. ఆ పరమాత్మకు రూపం లేదు. రూపం ఉంది అనుకోండి, ఎట్లా చేస్తాడు ఇవన్నీ? గర్భములో శిశువు ఎట్లా తయారవుతుంది? కడుపులేకి పోయి దేవుడు ఎట్లా చేస్తాడు? అది రూపము లేని ఒక అనంతమైనటువంటి దివ్యశక్తి. ఆ దివ్యశక్తి పరంగానే కడుపులో దేహములో పిండము తయారవుతుంది. ఆ శక్తిని అక్కడ ఇచ్చి పెట్టి తయారు చేస్తూ ఉంటాడు ఆయన. ఇది పరమాత్ముడు. దీన్ని ఒక్క పరమాత్మ తప్ప మరి ఎవ్వరూ చేయలేరు.
ఎందుకంటే అది అనంత రూపశక్తి. ఆకారం ఉన్నవాడు వస్తువులను చేయగలడు. ఆకారం ఉంటే ఒక గడియారం చేయను, ఒక ఇల్లు కట్టను, లేదా ఒక మేడ కట్టను, ఒక బంగారు ఏమన్నా వస్తువులు చేయను, ఇవి చేస్తాడు. కానీ ప్రతి జీవి ప్రతి శరీరములో ఇంకొక శరీరాన్ని ఉత్పన్నం చేసి ఆ శరీరములో జీవుణ్ణి ప్రవేశపెట్టి ఎవరు చేయగలరు? ఆలోచించండి బాగా, ఎవరు చేస్తున్నారు? ఇటువంటి చేసేటటువంటి దేవుణ్ణి వదలి మనల్ని ఈ భూమి మీద పుట్టించి ఈ భూమి మీద మనకు కావలసిన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేసి ఆయన ఇస్తూ పెంచి పోషిస్తున్నాడే, అటువంటి వానికి ఒకంత దయతో లోకానికి మేలు చేసేటువంటి ధర్మకార్యాలకు దానం చెయ్యాలి. అటువంటి చేసేటువంటి దానమే గొప్ప పుణ్యం. అంతకు తప్ప ఇతరత్రా పనులన్నీ ఎన్ని చేసినవి కూడా పుణ్యఫలం కావు. పుణ్యము రావాలి, ఆ పుణ్యము సంపాదించుకుండే మార్గాలు తెలుసుకొని ఈ వేద జ్ఞానము ద్వారా ఆ పుణ్యము చేయవలసిందే ఈ యొక్క చేసుకోవడానికి ఈ మానవ జన్మనిచ్చినాడు దేవుడు. లేకపోతే వేరే జన్మలకు పుణ్యం అవసరం లే. ఆ జన్మల్లో అవి ఎప్పుడు కూడా ఏ మంచి పని చేయలేవు, కేవలము తింటాయి, తిరుగుతాయి, వాటికి కావలసినటువంటి సుఖాలు పొందుతాయి, అనుభవిస్తాయి, సంతానం కంటాయి, చస్తాయి, వాటి కొద్దీ అయిపోతాయి, వీటి కొద్దీ అయిపోతాయి. ఒక్క మనిషి జన్మకే ఇంత జ్ఞానము, మంచి చెడు, హింస అహింస అని పేర్లు, ఒక్క మనిషికే జ్ఞానము, బుద్ధి అన్నీ దేవుడు ఇచ్చాడు. ఈ బుద్ధిని అదుపులో పెట్టుకొని మనము పుణ్యమైనటువంటి కార్యక్రమాలు చెయ్యాలి, పాతకమైనటువంటి కార్యక్రమాలు చెయ్యకూడదు. ఇది ఒక్క మానవ జన్మకే సాధ్యం. కాబట్టి మనము తెలుసుకొని భగవతత్వము ఎట్లా ఉంది, ఈ మూడు పదార్థాలు మూడు భాగాలు ఖాళీగా ఉంది అంటే అది ముక్తి పొందే లోకము. ఈ లోకమంతయు కూడా భౌతికము. ఈ జీవులు పుడుతూ మళ్ళీ చస్తూ పుట్టుతూ పుడుతూ చస్తూ ఉండడానికి ఈ లోకం, ఈ భూమి, ఇవన్నీ కూడా. కాబట్టి మనము ముక్తి పొందడానికి వచ్చినాము ఈ లోకానికి. ముక్తి పొందాలంటే ఎన్ని ఒక్కొక్క తాప ఒక్కొక్క తాప మెట్లు ఎక్కాలి, ఒక్కొక్క జన్మకు ఒక్కొక్క మెట్టు. ఊరికే మనము ఏదో ఆడికి పోయి కొండెక్కితే పుణ్యం వచ్చాది, లేకపోతే నడిచిపోతే పుణ్యం వచ్చాది, మోకాళ్ళల్లో పోతే పుణ్యం వచ్చాది, ఇట్లా అనుకుంటాం. ఇవన్నీ శుద్ధ అజ్ఞానం.
మోకాళ్ళు పగులుతాయి, దొర్లు పోతాయి, అదే నీకు పుణ్యం, ఇంకేం రాదు. ఇంకా నడవలేకపోతే ఇంకా ఏవైనా జబ్బులు వస్తే, ఏవైనా యాక్సిడెంట్లు అయితే వాటి కర్మ కూడా మీరే అనుభవించాలి. కాబట్టి ఎక్కడో లేడులే దేవుడు, నీవెక్కడుంటే అక్కడే ఉన్నాడు అని చెప్పేసి ఒక సినిమాలో పాట కూడా ఉంది. నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉన్నాడు, వేరే చోట ఏం లేడు. అది తెలుసుకోలేక నేను చెప్పే ఈ మాటలు బ్రహ్మంగారి చరిత్ర సినిమాలో కూడా ఉన్నాయి చూడండి. దేవుడు బొక్కే ప్రసాదాల్లోనూ, రాతి విగ్రహాల్లోనూ, చెక్క భజనల్లోనూ లేడు, నీవు చేయు చేతల్లోనే ఉన్నాడు. అంటే నువ్వు చేసే పనుల్లోనే ఉన్నాడు. కాని పనికి కాదని హెచ్చరిస్తున్నాడు. అది తెలుసుకోలేక, ఆత్మ సంయమనము చేసుకోలేక మనిషే అధపతనమవుతున్నాడు అని ఉన్నాయి. కావాలంటే ఈ డైలాగులు, ఈ మాటలన్నీ కూడా ఆ సినిమాలో మళ్ళా ఒకసారి చూసి తెలుసుకోండి. ఇది అన్నమాట. దేవుడు మనలోనే ఉన్నాడు, ఎక్కడో ఇంకొక చోట లేడు. ఎక్కడో ఇంకో చోట ఉన్నాడంటే ఇక్కడ లేనట్టు లెక్క. బాగా గుర్తుంచుకోండి. ఎక్కడైతే మంచి పని జరుగుతుందో, మంచి పని ఏది? శ్రేష్టమైన కర్మము ఏది? యజ్ఞం. యజ్ఞము చేయకుండా ఉంటే చెడ్డ పనులు చేస్తారు మానవులు. యజ్ఞం చేస్తే చెడ్డ పనులు చెయ్యరు. యజ్ఞం చేసే వాళ్ళు ఎప్పుడు పాపం పనులు చెయ్యరు. యజ్ఞము చేయకుండా ఉండే వాళ్ళు పాపం పనులు చేస్తారు. అంటే వాళ్ళు పాపాలను మాత్రమే సంపాదించుకుంటారు, పుణ్యం సంపాదించుకోలేరు. కాబట్టి మనకు మానవ జన్మ కావలసింది పుణ్యం. ఎంత పుణ్యం సంపాదించుకుంటే అంత మంచి జన్మ, ఉత్కృష్టమైనటువంటి సంతానము, విజ్ఞానము, బుద్ధి, జ్ఞానము, ఇవన్నీ కూడా కావలసిన కోరికలు నెరవేరుస్తాయి. కాబట్టి మంచి పనుల మీద మన ఆత్మను మళ్లించాలి. భక్తిగా, జ్ఞానముతో లోకానికి ఉపయోగపడేటటువంటి పనుల మీద మన మనస్సును, ఆత్మను మళ్లించాలి. ఊరికే మేము చేస్తున్నాము పోతున్నాములే అంటే ఏమీ లాభం రాదు. మన మనస్సును మళ్లించితే ఎప్పుడో ఒకసారైనా మన మనస్సు త్యాగభావాన్ని కోరుతుంది. యజ్ఞము చేసేదే త్యాగం కోసం. అంటే మన డబ్బులు ఖర్చు పెట్టి యజ్ఞములో భస్మము చేస్తే త్యాగము అవుతుందా కాదా? చూడండి, బాగా ఆలోచించండి. యజ్ఞ దాన తప కర్మన త్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞో దానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞము, దానము, తపస్సు అనేటువంటిది ఎప్పుడు కూడా మానవుడు త్యజించకూడదు. ఇవి చేసేవాడు పతితుడైన వాడు కూడా పావనుడవుతాడు, అంటే చెడిపోయిన వాడు కూడా మంచివాడవుతాడు, గొప్పవాడవుతాడు అని ఈ విధంగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ గొప్పవాడు అయ్యేటటువంటి మన మార్గం మనకు కావాలి.
ఆ ఊరికే ఏదోలే ఆడికి పొగపారి పోయి వచ్చాము, ఆ సరిపోతాది అని చెప్పేసి ఇంట్లో ఒకరు వస్తున్నా ఒకరు రాలేక ఉండలేని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే ఒకరు పోతే సార్లే ఇద్దరికి అని, ఇద్దరికి ఏంటికి పని పోతారు. అందుకంటే ఇద్దరికి ఎందుకు అంటే ఎంతమంది వచ్చినా ఈ యొక్క పుణ్యంలో పాలు పంచుకోలేరు, వచ్చేనే పంచుకుంటారు. ఇంటికాడ ఒకరు ఉంటే ఒకడికి రాదు. ఇంకొక విషయం చెప్తాను. ఇందాక ఒక పుస్తకం చదివాను స్త్రీల గురించి. స్త్రీలకు దేవుడు ఒక బెనిఫిట్ ఇచ్చాడు. ఎందుకంటే వాళ్లకు వాళ్ళ శారీరకంగా దుర్బలులుగా తయారు చేశాడు దేవుడు. కాబట్టి పురుషులకు బలము ఎక్కువ ఇచ్చాడు. పురుషుని యొక్క ఆధీనములో స్త్రీ ఉండాలి అనేటట్లు చెబుతారు. కానీ ఆ పురుషుడు ధర్మవంతుడైతే ఉంటే పుణ్యమే. అధర్మవంతుడు జూదరి వ్యభిచారి లాంటి వాడు ఉండే అనుకో, అటువంటి వాడిని చేతనైనంత వరకు బాగు చేసుకోవాలి. కానీ వాళ్ళు చెప్పిన మాటలు విని మనం అట్లే ఉండడము పాపం. ఎందుకంటే కొన్ని సినిమాలు చూపారు పతివ్రతల కథలు, వాటిల్లో వాడు ఏమన్నా చేయని ఎంత పాపరైనా వాటిని మొగుని దేవుడు, మొగుడే దేవుడు అనుకొని ఉండాలని. ఇది శుద్ధ అబద్ధం. ధర్మము చెప్పినటువంటి వాని మాట వినాలి తప్ప అటువంటి ధర్మపురుషుడైనటువంటి వాడు చేసిన పుణ్యములో కూడా స్త్రీకి భాగం వస్తుంది పుణ్యం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు మీ భర్తలకు ఏవైనా దురలవాట్లు ఉంటే మార్చుకోండి, మంచిగా పెట్టుకోండి. అటువంటి వాళ్ళ పుణ్యము కూడా భార్యకు సంక్రమిస్తుంది. కానీ భార్య చేస్తే పుణ్యము భర్తకు పోదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. భార్య చేస్తే భర్తకు పుణ్యము పోదు. భర్త పాపము చేస్తే కూడా భార్యకు రాదు. పుణ్యము చేస్తే మాత్రం బాగా వస్తుంది. ఈ విషయము దేవుడు స్త్రీలకు ఎంత మేలు చేశాడో ఆలోచించండి. ఎందుకంటే సంసారాల్లో బాధలు బందీలు అన్నీ పడేటోళ్ళన్నీ స్త్రీలు, అందరూ కలిసి స్త్రీలు కాబట్టి వాళ్ళు మగవాళ్ళ యొక్క ఆధిక్యతకు భయపడి ఏదో ఒక రకంగా బ్రతుకుతూ ఉంటారు లోకం దృష్టిలో. ఇన్నిటికీ భరించే వాళ్ళు కాబట్టి వాళ్లకు దేవుడు ఆ బెనిఫిట్ ఇచ్చాడు. అందువలన మీ భర్తలను మీరు బాగు చేసుకోండి, వాళ్ళను కూడా పుణ్యమార్గములోకి తీసుకురండి, భంగపోండి, బ్రతిమాలండి, అజమాయిషి కూడా చెయ్యండి. దేవుని నమ్ముకోకుంటే ఊరికే మనకు జన్మము ఎందుకు, వ్యర్థము, నిరర్థకము. ఎంతకాలము సంపాదించినా కూడా మనము తినే అన్నమే, ఇంకా రెండోది రాదు. ఇప్పుడు.